హలో ఫ్రెండ్స్, ఈరోజు నానమ్మ మ్యాంగో పాప్సికల్ చేస్తుంది. మీరు కూడా నచ్చితే కనుక తయారు చేసుకోండి. చాలా అంటే చాలా ఈజీ. నేను 2 మ్యాంగోస్ తీసుకున్నాను. 2 మ్యాంగోస్ తీసుకుని నైస్గా చిన్న చిన్న ముక్కల కింద ఇలా కట్ చేసేసుకోవాలి. నేను మీ Maddukuri అనేటువంటి నా ఛానల్కి కొత్తవారు ఎవరన్నా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. పాతవారు చూస్తే లైక్ చేయండి. మీరు ట్రై చేసి చూడండి. నానమ్మ వంటలన్నీ తక్కువ మసాలా, ఎక్కువ రుచి. ఇలా చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకుని మనం ఇప్పుడు బ్లెండర్లో వేసేసుకోవాలి. ఇలాగా బ్లెండర్లో వేసేసుకుని కొంచెం, ఇప్పుడు నేను స్వీట్గానే ఉంది మామిడి పండు, చాలా స్వీట్గా ఉంది. కొంచెం 4 స్పూన్లు షుగర్ వేసాను. ఇప్పుడు ఇది essence, mango essence. Mango essence 4 చుక్కలు వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. 4 చుక్కల కంటే వేయకూడదు, నాలుగే నాలుగు చుక్కలు వేసుకోవాలి. బ్లెండర్లో వేసి ఫైన్గా తిప్పాలి. ఎంత ఫైన్ అంటే అంత ఫైన్గా రావాలన్నమాట. అలా వచ్చిన తర్వాత నేను కొంచెం ముందు సేమియాలు కొంచెం గీలో వేయించేసి రోస్ట్ చేసి కొంచెం వాటర్ వేసి ఉడకబెట్టిన తర్వాత కొంచెం షుగర్ వేసాను. కొంచెం స్వీట్ స్వీట్గా రెడీ అయింది. చిన్నప్పుడు మాకు ఐస్ బళ్ళు వచ్చేవి. సేమియా ఐస్, సేమియా ఐస్ అని వచ్చేవాడు. మేము 10 పైసలు పట్టుకుని పరిగెట్టుకుంటూ వెళ్ళి ఆ సేమియా ఐస్ తీసుకునేవాళ్ళం. ఆ సేమియా ఐస్ గుర్తొచ్చి మా పిల్లలకు సేమియా ఐస్ పరిచయం చేద్దాం, మీకు కూడా పరిచయం చేద్దాం అని చెప్పేసి ఇలా కింద సేమియాలు వేసారు. సుతన సేమియాలు నాకడానికి బాగుండేవి, సేమియాలు భలే ఉండేవి తినడానికి. అలా పిల్లలు పరిచయం చేద్దామని చెప్పేసి ఇలా వేశారన్నమాట. మీరు కూడా ఇలా పిల్లలకి వేసి పెట్టండి, చాలా బాగుంటాయి. ఇలా వేసి పెడితే పిల్లలు ఎంత ఎక్స్ప్రెషన్, వాళ్ళ ఫేసులు చూడాలి మనం. అసలు మనం కిలో బంగారం ఇచ్చినట్టు మురిసిపోతారు. ఎందుకంటే వాళ్ళ పిల్లలు కదా, వాళ్ళకి ఇవే కావాలి. ట్రై చేసి చూడండి, చాలా ఈజీ. 10 నిమిషాల పని. పాప్సికల్ చేయడం పెద్ద పని ఏమీ కాదు, మనమే ఇంట్లో రెడీ చేసేసుకోవచ్చు. చాలా చాలా ఈజీ. నానమ్మ చేసేది ప్రతిదీ చాలా ఈజీగా చేస్తుంది. నానమ్మ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని, లైక్ చేసుకుని, కామెంట్ చేయండి. మీరు ఎంతమంది చూస్తే నాకు అంత హుషారు వచ్చి నేను ఇంకా ఇంకా పెట్టగలుగుతాను. అంతేనండి, మీతో మాట్లాడితే పాప్సికల్స్ అన్నీ ఫిల్ చేసేసాను. మూత పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. పాప్సికల్ మూత పెట్టేసి అది లాస్ట్ది ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి పెట్టేస్తే 6-7 గంటలు పడుతుంది ఇవి రెడీ అవ్వడానికి. 6 నుంచి 7 గంటలు అవుతే గట్టిగా ఉంటాయి, బాగా వస్తాయి అన్నమాట. నచ్చిందా? నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. నానమ్మకు లైక్ చేయండి, కామెంట్ చేయండి.